నమస్కారం, K four TV channel కు స్వాగతం. రానున్న ఐదు సంవత్సరాల్లో కుప్పం నియోజకవర్గ తలరాతను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్చనున్నారని బుధవారం santhipuram మండలం అబకలదొడ్డి గ్రామంలో kada ప్రాజెక్ట్ డైరెక్టర్ vikasmarmat అధ్యక్షతన నిర్వహించిన praja darbar మన పంచాయతీ వద్దకు మన ముఖ్యమంత్రి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip M L C doctor Kancharla Srikanth, A P S R T C vice chairman P S Muniratnam పాల్గొన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. kada ప్రాజెక్ట్ డైరెక్టర్ vikasmarmat ఆధ్వర్యంలో ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడం అభినందించదగ్గ విషయం అని అన్నారు. అనంతరం స్థానిక ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించి తక్షణ పరిష్కారానికి చొరవ తీసుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ santhipuram మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు, జనసేన సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్, అధికారులు, టీడీపీ నేతలు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సరికి ఈ కుప్పంలో ప్రజల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆయన వచ్చిన తర్వాత ఏ విధంగా మారినాయి, అట్లాగే వ్యవసాయం చేసేటటువంటి రైతుల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎటువంటి పంటలు పండించేవాళ్ళు ఇప్పుడు ఏం పండిస్తున్నారు, అట్లాగే విద్యకు సంబంధించి వైద్యానికి సంబంధించి ప్రతి దాంట్లో ఈ ముప్పై సంవత్సరాల్లో ఒక అద్భుతమైన ప్రగతిని ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం జరిగింది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుప్పం రాకముందు వచ్చిన తర్వాత దీంట్లో మళ్ళీ ఫేజ్ టూ రెండు వేల ఇరవై నాలుగు ముందు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అనే విధంగా ఈరోజు ఐదు సంవత్సరాల్లో కుప్పం యొక్క తలరాతని చంద్రబాబు నాయుడు గారు మార్చబోతున్నారు. దానికి మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలోనే ఎయిర్పోర్ట్కి ఆయన ఆలోచన చేయటం, కార్గో ఎయిర్పోర్ట్కి, తర్వాత ప్రభుత్వం మారటం వల్ల అది కార్యాచరణ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కార్గో ఎయిర్పోర్టే కాకుండా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కూడా కలిపి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా, అంటే ఒక్కసారి ఊహించుకోండి, కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రజలు ఆయన కాకుండా ఓటేసే వాళ్ళ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ కాన్స్టిట్యున్సీకి, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాకపోతే కుప్పం పరిస్థితి ఏంటి? ఎయిర్పోర్ట్ కాదు కదా, కొత్త బస్ స్టాండ్ కట్టేటటువంటి వాతావరణ పరిస్థితులు కూడా ఉండేదా? ఎందుకంటే మనకి ఎండ్ టు